కూటమి ప్రభుత్వం అమ్మ దీవెన పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు పదమూడు వేలు ఇవ్వడం దారుణమన్నారు ఇక ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ చందు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేస్తుందంటూ రామ్ లక్ష్మణ జంక్షన్ నుండి ఏడు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. చందు మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన పదమూడు వేలు కూడా ఇంతవరకు ఏ విద్యార్థి అకౌంట్లో పడలేదని, ఈ నెల ఆఖరులోగా పడతాయని మంత్రి లోకేష్ అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అమ్మ దీవెన పథకం ద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను వేలు ఇవ్వాలని చందు డిమాండ్ చేశారు.
ఈరోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఎన్డీఏ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం ఏదైతే పెట్టారో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఈ రోజు తల్లిదండ్రుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలు మాత్రమే అందజేస్తుంది. ఏమంటే స్కూల్ అభివృద్ధి, కాలేజ్ అభివృద్ధి అని పేరుతో విద్యార్థులు మోసం చేస్తుంది. ఈ రోజు రెండు లక్షల ఎనభై మూడు వేల మంది అర్హత ఉన్నా సరే లక్ష ఎనభై మూడు వేలకు మాత్రమే పరిమితం చేశారు ఈ తల్లికి వందనం పేరుతో. ఇప్పటికి కూడా ఈ పదమూడు వేల రూపాయలు, కనీసం ఈ పదమూడు వేల రూపాయలు కూడా ఏ విద్యార్థి అకౌంట్ లో తల్లి ఖాతాలో కూడా పడలేదు. ఎందుకని అక్కడ ఉన్న సిస్టమ్స్ ప్రాబ్లం అని చెప్తున్నారు, స్లోగా అవుతుంది, ఈ నెల ముప్పైలోగా ఏదో ఒకటి చేసి మేము పంపిస్తామని చెప్పి గవర్నమెంట్ లోకేష్ గారు ప్రకటన చేశారు. దీన్ని వెంటనే ఏవైతే బకాయిస్ ఉన్నాయో ఆ బకాయిలు రిలీజ్ చేయాలి. అలానే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ తో ఈ తల్లికి వందనం లింక్ అనేది ఆపాలి. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐగా పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాం. ఈ రోజు స్టేట్ వైడ్ కూడా ఎస్ఎఫ్ఐ అన్ని జిల్లాల్లో ఇలా మానవహారాలు ర్యాలీలుగా నిర్వహిస్తున్నాం. ఇదే మా ముందు సూచిగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా రిలీజ్ చేయకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ లింక్ చేయకుండా అమ్మకు వందనం పథకాన్ని రిలీజ్ చేయాలి. ప్రతి ఒక్క విద్యార్థి అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు వెంటనే రిలీజ్ చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము హెచ్చరిస్తున్నాం.
సుప్రీంకోర్టు తీర్పుపై తిరుపతిలో స్పందించారు వైఎస్ఆర్.